పౌరులందరికీ సమాన హక్కులు కల్పించేలా రాజ్యాంగాన్ని రూపుదిద్దిన భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్కు ప్రతి ఒక్కరూ రుణపడి ఉండాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పిలుపునిచ్చారు. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే స్థానాన్ని అంబేద్కర్ సంపాదించారని ఆయన పేర్కొన్నారు. ఏలూరు పాత బస్టాండ్ సెంటర్లో శనివారం భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత దళిత నేతలతో కలిసి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ దేశంలో ఎంతో విశిష్టత కలిగిన రాజ్యాంగాన్ని రచించడంలో అంబేద్కర్ చూపిన మేధస్సు ప్రపంచ దేశాలకు సైతం ఆదర్శంగా నిలిచిందన్నారు. సమాజంలోని అర్హులకు సమాన ప్రాతిపదికన విద్య, వైద్యం అందేలా అనేక హక్కులను రాజ్యాంగంలో పొందుపరిచిన విషయాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. అటువంటి గొప్ప నాయకుని ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా దళిత నాయకులంతా సమిష్టిగా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని పిలుపునిచ్చారు. A P Malal finance corporation director Dasari Anjaneyulu మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ భావజాలాన్ని ముందుకు తీసుకువెళ్లేలా కూటమి ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తోందని పేర్కొన్నారు. ఎక్కడా లేని విధంగా దళితుల సమస్యలపై ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రత్యేక దృష్టి సారించి పరిష్కారాలు చూపుతున్నారని ఆయన కొనియాడారు. ఈ సందర్భంగా పలువురు చిన్నారులు చేసిన నృత్యాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఎడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, ఏలూరు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చోడే వెంకటరత్నం, కార్యదర్శి రెడ్డి నాగరాజు, మాజీ vice M P P Lankapalli Manikyalarao, Jinju Moses, Telugu Desam party Eluru నియోజకవర్గ ఎస్ఎల్ అధ్యక్షులు పెద్దాడ రమణ, కార్యదర్శి మిల్లిపాక వెంకన్న, తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ నాయకులు చౌటుపల్లి శ్రీనివాసరావు, జిజ్జువరపు ప్రతాప్, శ్రీకాకుళం రమేష్, పెదపూడి లోవరాజు, బయ్యారపు కుటుంబరావు, వినుకొండ శ్యామలరావు, సుభా మల్లిక్, కోడేలు చంటి, దళిత సంఘాల నాయకులు కందుల రమేష్, మేతర అజయ్ బాబు మరియు వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, దళిత సంఘాల నేతలు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మరి ఆయనకి అందరం కూడా ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశం యొక్క రాజ్యాంగానికి ఎంత విశిష్టత ఉన్నదనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈ సందర్భంగా మరి అంబేద్కర్ గారిని మనం ఎన్నటికీ కూడా మర్చిపోలేం. దళితుల గుండెల్లో చిరస్థాయిగా స్థానం సంపాదించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది అంబేద్కర్ గారే. అందరికీ కూడా సమానంగా విద్య, వైద్యం, అలాగే ఉద్యోగం ఉండాలని చెప్పి ఆయన ఆశయాల్ని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్ళాడనేది నేటికి కూడా మరవలేని పరిస్థితి. తప్పనిసరిగా దళిత సోదరులందరూ కూడా ఈ రోజున అందరూ కూడా ఐక్యతతో మరి ఇక్కడ మరి పాత బస్టాండ్ సెంటర్లో ఏలూరులో మరి ఆయనకి వర్ధంతి నివాళులు అర్పించినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఏదైతే అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని కొంతమంది వాళ్ళ అవకాశవాదం కోసం ఎవరైతే వినియోగించుకుంటున్నారో వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి దళిత సోదరులందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. తప్పనిసరిగా ఏదైతే ఆ రాజ్యాంగం దళితుల కోసం రాసి తప్పనిసరిగా అందరికీ కూడా రాజ్యాంగం యొక్క విలువలు తెలిసి సమానత్వం ఏంటంటే కుల వివక్ష అంటే ఏంటనేది కూడా దాంట్లో పొందుపరిచారు. తప్పనిసరిగా ఈ అన్నిటి పట్ల మనం అందరం కూడా సమాజ స్థాపన కోసం ఆయన ఆశయాల్ని ముందుగా మనం ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన అవసరం మాతో పాటు దళిత సోదరులందరికీ కూడా ఉంది. తప్పనిసరిగా ఆ విధంగా తీసుకెళ్తారని చెప్పి ఇది అందరినీ కూడా దళిత సోదరులందరినీ కూడా కోరుకుంటూ మరొక్కసారి అంబేద్కర్ గారికి వర్ధంతి నివాళులు అర్పించడం జరుగుతుంది.
మరి ఈరోజు భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి యొక్క అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మరి ఏలూరు ఎమ్మెల్యే శ్రీ బడేటి రాధాకృష్ణయ్య గారు చంటి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఎస్సీ విభాగం మరియు మరి నగరంలో ఉన్నటువంటి దళిత ముఖ్య నేతలందరూ కూడా ఇవాళ కలిసి నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకనంటే ఇవాళ ఎక్కడ లేని విధంగా ఏలూరులో జరగటం అనేది మేమందరం గర్వపడుతున్నాం. ఇవాళ దళితుల సమస్యలకు అంకిత భావంతో సేవ చేసే ఒక నాయకులు ఉన్నారు. అదే రీతిగా ఇవాళ అంబేద్కర్ యొక్క భావజాలం ఏదైతే ఉందో దాన్ని నూటికి నూరు శాతం ఏలూరు నియోజకవర్గం ఇంప్లిమెంట్ చేస్తుందని గర్వంగా చెప్పుకుంటున్నాం. ఇవాళ భారతదేశాన్ని పక్క దేశాలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడినా సరే భారతదేశ ప్రజల మనోభావాలను దృష్టి దృష్టిలో పెట్టుకుని ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా భారతదేశ గౌరవ గౌరవాన్ని, భారతదేశం రాజ్యాంగాన్ని గొప్పగా రచించిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించుకుంటాం మా అందరి యొక్క జన్మ అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, దళిత నాయకులకి జై భీములు.